ఆనాడు పాదయాత్రలో చాలా మంది మహిళలు, అన్నా జగనన్నా మాకు ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకుందారంటే స్థలం లేదు, అద్దె కొంపల్లో బతుకుతా ఉన్నాం, ఏనాడు వారు ఖాళీ చేయించామంటారో, ఎక్కడ పోవాలో అర్థం కానటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఉన్నటువంటి ఇళ్ళకి అద్దెలు కట్టలేకపోతా ఉన్నాం అని చెప్పి ఎంతో మంది బాధపడి చెప్తా ఉంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రకటన చేయడం జరిగింది. మీరందరూ ఆశీర్వదించి దేవుని దయ వల్ల మీరందరూ రేపొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి నన్ను ముఖ్యమంత్రిగా చేసిన మరుక్షణం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి వారికి ముప్పై రెండు లక్షల మంది, ఇరవై ఐదు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తాను, ఇల్లు కట్టిస్తానని చెప్పి ఎన్నికలకు సంవత్సరం ముందైనా హామీ ఇచ్చి వాగ్దానం చేసినటువంటి నాయకుడు ఘనుడు ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి అని మీ అందరు కూడా తెలియపరుచుకుంటా ఉన్నా. ఇచ్చిన హామీని ఎక్కడా మరుపకుండా ఈనాడు ఆయన అధికారాన్ని తీసుకునే సంవత్సరం తొమ్మిది నెలల కాలంలో ఇవాళ ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలి, ప్రతి అక్క చెల్లకి ఆస్తినివ్వాలి అనే ఒక ఆలోచనతో ఈ రోజునే ఇరవై ఐదు లక్షలు ఇల్లు ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లోనే ముప్పై రెండు లక్షల మందికే ఇవాళ ఇళ్ల స్థలాలు ఇస్తూ ఇల్లు కట్టించడానికి ముందుకు రావడం జరిగింది.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.